హాయ్ అండి, ఈరోజైతే princess cut blouse square neck అండి. స్క్వేర్ నెక్ ఎలా కట్ చేయాలనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసి princess cut and square neck. ఇదిగోండి, ఇది thirty inches thirty one inches size blouse. ఈ బ్లౌజు ఎలా కట్ చేయాలి, ఇది బ్యాక్ ఓపెను, ఇది తర్వాత ఈ మెజర్మెంట్స్కి ఇచ్చిన బ్లౌజ్ కూడా ఇది ప్రిన్సెస్ కట్ ఉంది. కానీ మీకు బ్లౌజ్ కటింగు రావడం కోసం అయితే నేను నడుం లూజుని బట్టి మీకు ఎలా కట్ చేయాలో చెప్తానండి. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, ఇలా అయితే మనం వేసుకుంటాము. ఇది ఫ్రంట్ ఓపెన్కి అయితే ఇలా వేసుకోవాలి లైనింగ్ని. ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఈ ఓపెన్స్ లైనింగ్ ఓపెన్స్ ఇదిగోండి, ఇటువైపు ఓపెన్ ఉంది కదా, క్లాత్ కోరస్ అంచు ఉంటుంది కదా, అది మన వైపు వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇక్కడ ఇది నేను లైనింగ్ని తడిపి ఐరన్ చేశానండి. సిల్క్ బ్లౌజెస్ ప్రతి బ్లౌజెస్కి కూడా మనం లైనింగ్ను తడిపేసుకొని ఐరన్ చేసుకుంటే తర్వాత షింక్ అవ్వకుండా చక్క నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ అడ్జస్ట్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసి కరెక్ట్గా వేసుకున్న తర్వాత ఇక్కడ నడుము లూజ్ని తీసుకోవాలి. ఇక్కడ మనం స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా పావు ఇంచు పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు స్కేల్ లేదండి, నేను చెప్పాను కదా షాప్ పెట్టానని చెప్పి, అయితే అన్ని మెటీరియల్స్ అన్నీ కూడా షాప్లో ఉన్నాయి. ఈ వీడియోస్ షాప్లో అయితే తీయటం కుదరట్లేదు కాబట్టి నేను మీకోసం అని చెప్పి ఇంటి దగ్గర ఈ వీడియో చేశానండి. ప్రిన్సెస్ కట్టు, ఇది కస్టమర్ బ్లౌజ్. ఓకేనా? మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఎలా అనేది కూడా మీకు ఇందులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అర్థం కాకపోతే ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇప్పుడు ఇది నడుము లూజు, నేను నడుము లూజుని ఇక్కడ టేప్తో కొలుస్తున్నాను చూడండి. టేప్ థర్టీ వన్ ఇంచెస్ అయితే పావు తక్కువ ఎనిమిది ఇంచులు వస్తుంది మనకి. ఇక్కడ నాలుగో వంతు తీసుకోవాలి, నాలుగో భాగాన్ని ఇక్కడ తీసుకోవాలి. నేను టేప్ని ఫోల్డ్ చేశాను. టేప్ని ఫోల్డ్ చేస్తే నాలుగో భాగం పావు తక్కువ ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది. ఇట్లా వేసుకొని వన్ ఇంచు డాట్స్ కోసం, వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చు కోసం తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇక్కడ మార్కింగ్ చేసేసాను కదా. ఇప్పుడు బ్లౌజ్కి హైట్ తీసుకోవాలి. ఓకేనండి, అర్థమవుతుంది కదా? స్పీడ్గా ఉందని అర్థం కాలేదని మీరేం కన్ఫ్యూజ్ అవసరం లేదు. నా కామెంట్ బాక్స్లో అయితే మీకు ఏదన్నా డౌట్ ఉంటే అడగండి. ఇట్లా ఇక్కడ లైన్ మీద నుంచి మనం ఇక్కడికి ఫోల్డింగ్ దగ్గర స్టిచ్చింగ్ షోల్డర్ మీద స్టిచ్చింగ్ దగ్గరికి ఇలా పెట్టేసుకోండి బ్లౌజ్ని. ఇక్కడికి స్కేల్ లేదు కదా, నేను మార్క్ చేస్తున్నాను చూడండి. ఇలా ఎక్స్ట్రా ఖర్చు కోసం పావించి మళ్ళీ మనం తీసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే షోల్డర్ తీసుకోవాలి.
ఇది సైజుని బట్టి మనం తీసుకోవాలండి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ సరిపోతుంది. థర్టీ వన్ ఇంచెస్ దీనికి దీనికైతే ఇట్లా. తర్వాత మనం ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి మీకు ఆది బ్లౌజ్తో కూడా చూపిస్తున్నానండి. ఇట్లా ఇది బ్యాక్ పార్ట్ ఉక్సులు పట్టి వైపు పెట్టేశాను చూడండి. ఇక్కడ ఒక్క పావు ఇంచు మనం స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఇలా మార్కింగ్ వేసేసుకోండి స్కేల్తో. ఒక పావు ఇంచు స్టిచ్చింగ్కి ఉంచేసి అక్కడ నుండి మనం ఇలా బ్లౌజ్ని పెట్టేసి మార్కింగ్ వేసుకోండి. లేదంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇదిగోండి ఇక్కడికి వచ్చింది కదా, కరెక్ట్గా అక్కడికైతే నేను ముందు మార్క్ చేసినట్టుగానే ఇక్కడికైతే సరిపోయింది. ఇది ఈ బ్లౌజు ఆది బ్లౌజ్ కూడా సేమ్ అంతే వచ్చింది. ఇట్లా పెట్టేసిన తర్వాత ఇప్పుడు చంక డౌన్ కోసం సిక్స్ ఇంచెస్ అయితే నేను తీసుకుంటున్నానండి. ఇక్కడ సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. ఆరు అంగుళాలు అయితే మనం చంక డౌన్ మార్కింగ్ వేసేసుకోవాలి. ఆది బ్లౌజ్కి ఎంత వచ్చింది అనేది కూడా చూద్దాం. చూడండి ఇక్కడికి ఇది ఎంత వచ్చిందంటే ఎక్కువ వచ్చిందండి. నేను ఆరు తీసుకున్నాను కదా, ఆరుకి ఇంకా ఎక్స్ట్రా వచ్చింది, అంటే పావు తక్కువ ఏడు ఇంచులు వచ్చింది దీనికి. కానీ నేనేం చేశానంటే ఒక్క పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. చూపిస్తున్నాను చూడండి. ఇట్లా లైన్ వేసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి కిందకి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అంటే ఆరు పావు తీసుకోవాలి. ఆరు తీసుకున్నా సరిపోతుందండి, కాకపోతే ఇది ఇంకా కొంచెం కొద్దిగా డీప్ ఉంది కాబట్టి నేను ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. సేమ్ ఆది బ్లౌజ్ని బట్టి అయితే పెట్టలేదు. ఓకేనా, అర్థమైంది కదా? ఇట్లా మీరు ఈ సైజు వారికి సిక్స్ ఇంచెస్ అయితే తీసుకోండి, లేదా ఒక్క గీత కిందకైతే తీసుకోండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. ఇట్లా మిడిల్లో నుంచి వన్ ఇంచు మార్కింగ్ వేసుకొని ఇట్లా కరువు మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి అక్కడికి ఒక లైన్ వేసేసుకొని ఇదిగోండి ఇది ఆది బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేస్తున్నాను చూడండి. ఇట్లా స్టిచ్చింగ్ మీద పెట్టేసి ఈ విధంగా ఇలా కొలుచుకోండి. ఇలా దీనికి తీసుకుంటే పావు తక్కువ ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది. కరెక్ట్గా నడుము లూజ్ ఎంతైతే వచ్చిందో అంతే ఇది హ్యాండ్ ఆర్మ్ లూజ్ కూడా వచ్చింది. కరెక్ట్గా ఇలా ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి చెస్ట్ లూజ్ని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇదిగోండి, బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసేసి ఇక్కడ ఈ హ్యాండ్స్ కింద చంక దగ్గర మనం ఈ లూజ్ని చెక్ చేసుకోవాలి. టేప్తో ఈ విధంగా మెజర్మెంట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇది పదిహేడున్నర వచ్చిందండి. పదిహేడున్నరలో ఆఫ్ చేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడికి ఆర్మ్ లూజు, చెస్ట్ లూజు కరెక్ట్గా ఇక్కడికైతే సరిపోయింది. సరిపోకపోయినా పర్లేదండి, మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. కరెక్ట్గా రావాలి అని ఏం లేదు. ఆర్మ్ లూజ్ని చెక్ చేసుకొని మనం మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ డాట్స్ కోసం వేసుకున్న వన్ ఇంచ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఇలా వేసుకొని బ్యాక్ పార్ట్ డాట్స్ వేసుకోవాలి. ఈ డాట్స్ కోసం ఇక్కడ వన్ ఇంచు విడిచిపెట్టి ఈ లైన్ వేసేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా మనం వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్ డీప్ కోసం అయితే నేను ఉక్సులు పట్టే వైపు నుంచి ఇక్కడికి మార్క్ చేశాను. చూడండి, ఇలా మార్కింగ్ వేసుకోండి. ఆది బ్లౌజ్తో మీరు కటింగ్ చేయాలి అంటే కనుక ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ మనం మొత్తం అంతా కట్ మార్కింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలనేది అయితే మీకు ఆది బ్లౌజ్తో కాకుండా నార్మల్గా ఎలా ఎలా అనేది చెప్తానండి. ఇక్కడికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే నెక్ విడత వచ్చింది. కరెక్ట్గా ఇట్లా దీనికి ఇది సరిపోతుంది. ఈ విధంగా అయితే మనం మార్క్ చేసుకొని ఇక్కడ డీపు కొంచెం విడత ఎక్కువ పెట్టుకుంటే డీప్ అనేది స్క్వేర్ నెక్ బాగుంటుంది. దీనికి స్క్వేర్ నెక్కే, square neck front back same అండి. స్క్వేర్ నెక్ అయితే స్టిచ్చింగ్ చేయమని చెప్పారు కస్టమరు. ఓకేనా? ఇలా ఇలా అయితే మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అంతా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అర్థమైంది కదండి? చెస్ట్ లూజ్ని ఏ విధంగా మనం కొలుచుకోవాలి అనేది మీకు ఏంటంటే ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ సైడ్ వేసి నేను బ్లౌజ్ని చెస్ట్ లూజ్ని మా ఎలా మెజర్మెంట్స్ పెట్టుకోవాలో చూపించాను కదా, ఆ విధంగా అయితే మీరు చెక్ చేసుకొని మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇది ఇక్కడ స్ట్రైట్గా ఉండాలని చెప్పి ఎక్స్ట్రా వచ్చింది, ఒక పీస్ ఎక్కువ వచ్చింది కాబట్టి కట్ చేశాను. నెక్ అయితే కట్ చేయట్లేదండి, తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ మనం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలండి. ఫస్ట్ హ్యాండ్సే కట్ చేసుకోండి. Back part cut first back part cut చేసుకోవాలి మనం, తర్వాత హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదండి?
ఇప్పుడు కూడా బ్లౌజ్ కటింగ్లో మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకోవాలి, ఎందుకంటే ఇది చిన్న సైజు, బాగా ట్వంటీ ఎయిట్ అలా అనుకోండి సరిపోతుంది. ఇది థర్టీ వన్ ఇంచెస్ కాబట్టి దీనికి చంకలో జాయింట్స్ పడతాయి, క్లాత్ ఎక్స్ట్రా పడుతుంది, ఇలా ఫోల్డింగ్లో తగ్గుతుంది. కాబట్టి నేను కొంచెం యువతలకు వేసాను. ఇది ఎయిట్ ఇంచెస్ అయితే హ్యాండ్స్ తీసుకుంటున్నానండి. ఎయిట్ ఇంచెస్కి మళ్ళీ మనం ఎక్స్ట్రా ముప్పావు ఇంచు తీసుకుంటే స్టిచ్చింగ్ కూడా కలుపుకొని ఒక పైన పావు ఇంచు, కింద హ్యాండ్స్ లూజ్ దగ్గర ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని మనం ఒక ముప్పావు ఇంచు అయితే తీసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికైతే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఆర్మ్ లూజ్ మనకి దీనికి పావు తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, ఇలా ఇక్కడ ఈ ఫోల్డింగ్ దగ్గర నుండి ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడికి ఇదైతే పావు తక్కువ ఆరు ఇంచులు వచ్చింది కదా, ఇంకా తగ్గించుకోవాలి. హ్యాండ్స్ పొడవు పెంచాం కదా, కాబట్టి ఇది ఐదున్నర ఇంచులు అయితే పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు మనం దీనికి ఎక్స్ట్రా ఖర్చు కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి one and half inches mark చేసుకోండి. ఇలా కరువు స్కేల్ తీసుకొని ఇక్కడ నుంచి ఇలా కిందకి డౌన్కి ఇక్కడికి ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇక్కడ స్కేల్ ఇలా తిప్పేసి ఇలా కలిపేసుకోండి. ఈ విధంగా కరువు స్కేల్తో అయితే మీరు హ్యాండ్స్ డ్రా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా మనం ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేయలేదు కదా, ఇదిగోండి ఇక్కడ మనం ముందు ఎంతైతే బ్యాక్ పార్ట్కి ఎంతైతే ఖర్చు మార్కింగ్ వేసుకున్నామో అంతా ఇక్కడ కూడా తీసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇట్లా ఇది ఎంత ఉందనేది ఇట్లా ఇక్కడికి పెట్టేసి చూసుకొని అంత ఖర్చు పెట్టేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ వేసేటప్పుడు రెండు సమానంగా రావాలి అంటే కనుక ఈ విధంగా మీరు మార్కింగ్ వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. చూడండి, మార్కింగ్ చేసిన దానికన్నా కటింగ్ కరెక్ట్గా వస్తుంది. నేను కట్ చేసేది ఇట్లా ఈ విధంగా ఘాట్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఖర్చు దగ్గరికి పెట్టేసి మళ్ళీ ఇక్కడ నుంచి మిడిల్లో నుంచి వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఈ మిడిల్లోకి టేప్ని ఈ విధంగా పెట్టేసి ఖర్చు దగ్గరికి ఫోల్డ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఇలా కిందకి మార్క్ చేసుకోవాలి.
దీనికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నానండి. పెద్ద సైజు బ్లౌజ్ అయితే కనుక మనం ముప్పావు ఇంచు అయితే తీసుకోవాలి. ఇక్కడ కరువు మార్కింగ్ రాకపోతే ఇలా కరువు స్కేల్తో కిందకి ఈ సైడ్లోనికి కలిపేసుకుంటూ మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, కటింగ్ ఏ విధంగా అయితే చేస్తున్నానో అదే కరెక్ట్గా వస్తుంది. మార్కింగ్ వేసిన దానికన్నా ఐబ్రో షేప్లో చూడండి, ఈ విధంగా అయితే మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇట్లా క్రాస్గా వచ్చేలాగా మనం కిందకి డౌన్కి చేసుకుంటూ మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడైతే కత్తిరితో కటింగ్స్ పెట్టుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్కి వేసుకోవాలి. ఇక్కడ జాయింట్ పడుతుంది, జాయింట్ వేసుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో ప్రిన్సెస్ కట్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ మనం ఫ్రంట్ క్లోజింగ్ కాబట్టి బ్యాక్ ఓపెన్ కాబట్టి దీన్ని అయితే ఇలా ఫోల్డింగ్ మీద వేసాను. ఫోల్డింగ్ వైపు ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసుకోవాలి. బ్యాక్ ఓపెన్ అయితే మనకి బ్యాక్ పార్ట్కి ఓపెన్ పార్ట్స్ వైపు కట్ చేయాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఫోల్డింగ్ వైపు వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ వేసేసి ఇక్కడ కొద్దిగా ఒక పావు ఇంచు విడిచిపెట్టి మార్కింగ్ వేసాను కదా, ఆ పావు ఇంచు కూడా ఇక్కడ విడిచిపెట్టి వేసాను చూడండి. ఈ చివరిని మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్క్ చేసుకోవాలి. చుట్టూ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత ఇది స్కేల్తో అయితే మీరు స్ట్రైట్గా ఇలా స్క్వేర్ లాగా లైన్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ముడతలా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర ముడత రాకుండా మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా నీట్గా రావాలి అంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఒక పావు ఇంచు ఈ గీత లోపల వైపుకి ఇటువైపుకి వేసుకోవాలి, యువతల వైపుకి ఇలా ఒక పావు ఇంచు ఇలా మార్కింగ్ చేసుకుంటూ మిడిల్లో కింద ఒక హాఫ్ ఇంచు కిందకి మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. చూడండి, పైన స్ట్రైట్గా రావాలి, కింద లోపలికి వచ్చేసరికి కొద్దిగా లోపలికి వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోకపోతే చంకలో ముడతలు వస్తాయండి. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం ఎక్స్ట్రా వేసుకొని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ నెక్ వచ్చేసి దీనికి ఆది బ్లౌజ్కి సిక్స్ ఇంచెస్ ఉంది. లేకపోయినా ఈ సైజు వారికి మీరు ఆరు ఇంచులు అయితే మార్క్ చేసుకోండి. ఇట్లా డీపు ఇది ఫ్రంట్ పార్ట్ కూడా స్క్వేర్ నెక్కే నేను మార్కింగ్ వేసాను చూడండి. సిక్స్ ఇంచెస్ తీసి మార్క్ చేశాను కదా, ఆరు ఇంచులు మార్క్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ పోను ఒక హాఫ్ ఇంచు ఆరున్నర ఇంచులు అయితే డీప్ వస్తుంది. ఓకేనండి. ఇక్కడైతే ఇదిగోండి, ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్.
ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ తీసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది నేను ఓన్గా చెప్తున్నానండి, నేను ఈ ఆది బ్లౌజ్తో అయితే మార్క్ చేసి చెప్పట్లేదు. ఆది బ్లౌజ్కి అయితే టూ అండ్ హాఫ్ ఉంది, నేను ఇక్కడ త్రీ ఇంచెస్ మార్క్ చేశాను. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా రెండు పావు ఇంచులు తీసుకుంటున్నాను చూడండి. రెండున్నర అయితే తీసుకోలేదు, రెండు పావే తీసుకున్నాను. ఓకేనా? ఇట్లా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇలా ఇది క్రాస్గా ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మిడిల్లో నుంచి పైకి మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడికి ఇలా ఇక్కడ నుండి ఇక్కడికి దీన్ని ఇక్కడికి మిడిల్లో నుంచి కలిపేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం ఎగుడు దిగుడు కొంచెం క్రాస్ వస్తుంది కదా, ఇది ఇలా కొంచెం స్ట్రైట్ వచ్చేలాగా వేసుకోండి. ఇక్కడ ఒక పావు ఇంచు అయితే ఇలా వేసుకోవాలి. మిడిల్లో కొద్దిగా గ్యాప్ ఉంచి ఒక పావు ఇంచు వేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఇలా స్ట్రైట్గా వేసుకోండి, నీట్గా ఉంటుంది స్టిచ్చింగ్. ఓకేనా? ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు రెండు పావు ఇంచులు అయితే ఇక్కడ తీసుకున్నాం కదండి. ఈ రెండు పావు ఇంచులు ఇక్కడ అంటే రెండు ఇంచులు తీసుకోండి. ఈ సైడు టూ ఇంచెస్ అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తీసుకుంటే ఇక్కడ స్టిచ్చింగ్ వస్తుంది కాబట్టి మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు సరిపోతుంది. ఈ విధంగా ఈ రెండు కలిపేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ స్కేల్తో అయితే స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసుకోండి. ఇది ఇక్కడ మనకి స్టిచ్ చేసేటప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు వస్తుందండి. మనం స్టిచ్ చేసేటప్పుడు రెండు సమానంగా చూసుకొని కట్ చేసుకో స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే ఇది సేమ్ ఈ విధంగా ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా క్రాస్ తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు, నో ప్రాబ్లం. ఈ విధంగా కట్ చేసుకోవాలి. అర్థమైంది కదండి ప్రిన్సెస్ కట్. ఇది thirty one inches size blouse. దీనికి రెండు పావు ఇంచులు అయితే షేప్ డాట్ కోసం మార్క్ చేసుకోండి. ఈ విధంగా సరిపోతుంది. ఇలా చంక డౌన్ కోసం ఆరు ఇంచులు అయితే తీసుకోండి. ఆరు పావు ఆరు ఇంచులు తీసుకుంటే ఆరు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా బాగా వస్తుంది. ఈ విధంగా మీరు ట్రై చేసి ఈ సేమ్ ఇలానే కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసి చూడండి. థర్టీ ఇంచెస్ సైజు బ్లౌజ్ కూడా ఇలా సరిపోతుంది మనకి. ఈ ఇదే మెజర్మెంట్స్ పెట్టుకొని మనం కట్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత నడుము లూజ్ అనేది థర్టీ ఇంచెస్ వేసుకుంటే ఇలా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని స్టిచ్ చేసిన తర్వాత మీరు మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ రెండు కలిపి ఇలా జాయింట్ వేసి స్టిచ్ వేసుకుంటాం కదా, సేమ్ మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా వీలైతే పెడతానండి. ఓకేనా? ఇక్కడ కత్తిరితో కార్డ్స్ పెట్టాలి. మనకి ఖర్చు దగ్గర నేను బ్యాక్ పార్ట్ కటింగ్ పెట్టాను కదా, అట్లానే దీనికి కూడా పెట్టుకుంటే మనకి రెండు కలిపి స్టిచ్ చేసేటప్పుడు ఘాట్లు కలుపుకుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఫినిష్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రావాలి అంటే కనుక మనం హ్యాండ్స్ ఇలా బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు రెండు కలిపి ఇక్కడ కత్తిరితో కటింగ్స్ పెట్టేసుకొని ఆర్మ్ లూజ్ ఎంత అయితే వచ్చిందో అక్కడికి ఇలా కటింగ్ పెట్టుకుంటాము. దీనికి ఇక్కడ కట్ స్టిచ్చింగ్ పోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ యువతలకి వేసుకోవాలి. ఓకేనండి, అర్థమైంది కదా. ఇది శారీ కస్టమర్ది, నాకు కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ అండి. శారీ ఇచ్చారు, బ్లౌజ్ అయితే ఇది కట్ చేసి మీకు వీడియో అయితే చేసి పెట్టాను. ఓకేనా? ఇదిగోండి ఈ ఘాట్స్ రెండు కలుపుకుంటూ మనం స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇది శారీ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి వైట్ శారీ అయితే ఇచ్చారు. ఇంత క్రితం ఒక పట్టు శారీ ఇచ్చారు, తక్కువలో పట్టు శారీ. అప్పుడైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నారు, చాలా బాగుందని చెప్పి మళ్ళీ అయితే ఇది వైట్ శారీ తీసుకొచ్చారు. ఓకేనా? ఇది మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. Thank you, thanks for watching.